Welcome to E6TV. రాజకీయాల్లో యాక్సిడెంటల్ గా ఏ పరిణామాలు జరగవు, చాలా ప్లాన్డ్ గానే జరుగుతాయి. యాక్సిడెంటల్ గా జరిగే పరిణామాలకు అంత ఎఫెక్ట్ రాదు. ప్రస్తుతం తెలంగాణలో ఓ రకమైన రాజకీయ వాతావరణం ఏర్పడుతుంది. కొంతకాలం నుంచి జరుగుతున్న రాజకీయాలను చూస్తే భారతీయ జనతా పార్టీ చాలా వేగంగా హిందుత్వ వాదంతో ప్రజల్లోకి వెళ్తుంది. ఇతర అంశాలపై డైవర్ట్ కావడం లేదు. అదే సమయంలో కాంగ్రెస్ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. బీజేపీకి కొన్ని ఆయుధాలు అందిస్తుంది. ఇదే అసలు రాజకీయం అనుకోవచ్చు. రాను రాను తెలంగాణలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా మార్చే రాజకీయంలో భాగంగానే ఇదంతా జరుగుతుందన్న భావన పెరుగుతోంది. ప్రస్తుత భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఫలితాలు ప్రభుత్వ వ్యతిరేకత, అనుకూలత అనే పారామీటర్స్ కన్నా అంతర్లీనంగా ఓ భావోద్వేగం విజయానికి అపజయానికి మధ్య గీతలా కనిపిస్తుంది. అలాంటి భావోద్వేగాన్ని పట్టుకున్న వారిదే విజయం అందుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం వెనుక పనిచేసిన భావోద్వేగం సానుభూతి. తెలంగాణ ఇచ్చిన పార్టీకి అవకాశం ఇవ్వకపోవడం ఏమిటి? ఆ పార్టీని నడిపించేందుకు మంచి నాయకత్వం కూడా ఉందన్న కారణంగా విజయం లభించింది. వచ్చే ఎన్నికల నాటికి ఇది పనిచేయదు, అంతకు మించిన అంశం కావాలి. అందుకే కాంగ్రెస్ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని అనుకోవచ్చు. తెలంగాణలో బీజేపీకి స్కోప్ ఉందని బండి సంజయ్ నాయకత్వంలో జరిగిన మార్పులే నిరూపించాయి. ఆయన తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పక్కా హిందుత్వ వాదంతో బీజేపీ గ్రాఫ్ పెంచుకుంది, తర్వాత వెనుకబడింది. ఇప్పుడు బీజేపీకి అలాంటి అవకాశాలను ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. ఇటీవల కొన్ని హిందుత్వ అంశాల్లో బీజేపీ యాక్టివ్ కావడానికి అవకాశం కల్పిస్తుంది. తాజాగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే దానికి నిదర్శనం అనుకోవచ్చు. బీజేపీ ఇలాంటి అవకాశాలను పక్కాగా వినియోగించుకుంటుంది. ఇన్స్టాంట్ రిజల్ట్స్ రాకపోవచ్చు, కానీ ప్రజల్లో చాలా వేగంగా తన భావజాలాన్ని వేగంగా వ్యాపింపచేయగలదు. బీజేపీ భావజాలంతో పెరిగిందంటే వారిని వ్యతిరేకించే వారంతా ఆటోమేటిక్ గా కాంగ్రెస్ వైపు వస్తారు. అలాంటి భావజాలాల పోరాటం జరిగితే హోరాహోరీగా ముఖాముఖి పోరు ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీల భావోద్వేగ రాజకీయాల మధ్య తాను నలిగిపోతానని గుర్తించిన బీఆర్ఎస్ పార్టీ మళ్లీ తన భావోద్వేగ ఆయుధం తెలంగాణను బయటకు తీసే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఈ భావోద్వేగం పవర్ ఎంత ఉంటుందో అంచనా వేయడం కష్టం. అయినా బీఆర్ఎస్ పార్టీకి మరో దారి లేదు. అందుకే తన ప్రయత్నాలు తాను చేస్తుంది. కానీ ప్రస్తుత రాజకీయాలు చూస్తే వచ్చే ఏడాదిలో తెలంగాణ రాజకీయం అంతా హిందుత్వ వర్సెస్ సెక్యులర్ అన్నట్లుగా మారిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. అదే జరిగితే బీఆర్ఎస్ ఉనికి కష్టంగా మారుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6 TV.